దేశ సరిహద్దు ఉద్రిక్తత సమయాల్లో ఎటువంటి పరిణామాలనైనా ఎదుర్కొనేలా ప్రజల్ని సన్నద్ధం చేయడానికి కేంద్ర ప్రభుత్వం చేపట్టనున్న 300 పైచిలుకు సివిల్ డిఫెన్స్ జిల్లాల్లో మాక్ డ్రిల్ సైరన్లు మోగనున్నాయి. అణు ఇంధన కర్మాగారాలు, సైనిక స్థావరాలు, చమురు శుద్ధి కర్మాగారాలు, విద్యుత్ ఉత్పత్తికి వాడే జలాశయాలు వంటి వాటిని యుద్ధ సమయంలో ఎలా కాపాడుకోవాలి, అలాగే యుద్ధ సమయంలో ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై విశాఖలో జరిగిన మాక్ డ్రిల్కి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
యుద్ధ సమయంలో ప్రజలు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల మీద ఈరోజు విశాఖలో మాక్ డ్రిల్ నిర్వహించబడుతోంది. విశాఖ పాత పోస్ట్ ఆఫీస్ సమీపంలో ఉన్నటువంటి ప్రాంతంలో అయితే కనుక వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరుగుతున్నటువంటి మాక్ డ్రైవ్ దృశ్యాలు అయితే మీకు చూపించబోతున్నాను. చూస్తున్నాం, ఒక భవంతి, ఒక 4 అంతస్తులు కలిగినటువంటి భవంతిలో ఒకవేళ కానీ ఫైర్ యాక్సిడెంట్ జరిగినట్టయితే వెంటనే ఎటువంటి సహాయక చర్యలు అందుతాయనే విషయం మీద అయితే కనుక ఈరోజు సిబ్బంది అంతా కూడా అప్పటికప్పుడు అప్రమత్తమైన, అదేవిధంగా ప్రజల్ని ఏ విధంగా కాపాడాలి, అదేవిధంగా యుద్ధ వాతావరణం సమయంలో ప్రజలు ఏ విధంగా వారంతట వాళ్ళు రక్షించుకోవాలి, అదేవిధంగా ఇతరులను కూడా ఏ విధంగా రక్షించాలన్న అంశం మీద అయితే కనుక ఈరోజు మాక్ డ్రిల్ నిర్వహించబడుతుంది. ఇటు విశాఖపట్నంలో కూడా థ్రెట్ ఉన్న కారణంగా వస్తున్నటువంటి కొన్ని వార్తల కారణంగా అయితే కనుక ఈరోజు ఇక్కడ ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా పూర్తి స్థాయిలో వేకుజాము నుంచి కూడా ఎటువంటి నేపథ్యం ఉంటుంది, అదేవిధంగా పూర్తి బందోబస్తు ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, అదేవిధంగా యుద్ధ సమయంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మెయిన్ ఎటువంటి సమాచారం అందించాలి, వారంతట వారి ప్రాణాలు ఎలా దక్కించుకోవాలనే విషయం మీద అయితే కనుక పూర్తి స్థాయిలో ఒక నివేదిక, అదేవిధంగా ప్రజలకి ఒక అవగాహన కల్పించే దానికైతే కనుక డిపార్ట్మెంట్ అంతా కూడా ఏకతాటి మీదకి రావడం జరుగుతుంది. ప్రస్తుతం మనం చూస్తాం అగ్నిమాపక సిబ్బంది ఆ మంటలను అదుపు చేసే ప్రక్రియను అయితే కనుక ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్న నేపథ్యం స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఒక భారీ నిచ్చెన సహాయంతో సుమారు ఇప్పటికే ఒక ఆరుగురు అయితే కనుక సిబ్బంది, ఫైర్ సేఫ్టీ సిబ్బంది లోపలికి వెళ్తున్నారు. భారీ శబ్దాలతో వస్తున్నటువంటి శబ్దాలను అదుపు చేస్తూనే వస్తున్నటువంటి పొగను అదుపు చేస్తూ, అదేవిధంగా లోపల మంటలు వ్యాపించినట్టయితే కనుక ఆ మంటలను ఏ విధంగా అదుపు చేయాలి అన్న అంశం మీద పూర్తి స్థాయిలో ప్రజలకు పూర్తి అవగాహన కల్పించే దిశగా అయితే కనుక ఈరోజు అగ్నిమాపక సిబ్బంది తమ వంతు బాధ్యత నిర్వహిస్తూ ముందుకు వెళ్తున్నారు. కొన్ని టోల్ ఫ్రీ నెంబర్ల ద్వారా మనం సమాచారం అందిస్తున్న నేపథ్యం ఉంది. అంతేకాకుండా మరి ముఖ్యంగా ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి వాతావరణం, అదేవిధంగా ఎప్పుడు ఏ ప్రమాదం పుంజుకొస్తుందో తెలియని నేపథ్యం కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి చర్యలన్నీ కూడా పూర్తిగా ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించే దిశగా అయితే కనుక పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని తెలుస్తూ వస్తుంది. విశాఖపట్నం వన్ టౌన్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ప్రక్రియ చూస్తున్నాము. ఒక సేఫ్టీ లోపల ఒక క్షతగాత్రుని అయితే కనుక సేఫ్గా ఈ ఫైర్ సిబ్బంది, అంటే ఫైర్ సిబ్బంది అయితే కనుక కింద తీసుకురావడం ఉంది. అగ్నిమాపక సిబ్బంది తమ వాళ్ళ సాహసం కూడా మనం చూసి అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ప్రజలు సకాలంలో సరైన సమాచారం అందిస్తే కనుక తప్పనిసరిగా తమ ప్రాణాలను కాపాడుకునే విధంగా ఈరోజు అయితే కనుక కనిపిస్తుంది. ఒక వ్యక్తిని తమ భుజస్కంధాలపై వేసుకుంటూ కిందకి అంత భారీ నిచ్చెన మీదుగా అయితే కనుక కింద రావడం జరుగుతుంది. చూసినాం, మనం కళ్ళకి కట్టినట్టు సిబ్బంది కూడా చూపిస్తున్నారు. ఫైర్ సేఫ్టీ సిబ్బంది ఎంత కష్టపడతారన్న ఉదాహరణకి అయితే కనుక ఇదే నిదర్శనంగా మీ అందరికీ చూపించడం జరుగుతుంది. ఎందుకంటే చూస్తున్నాం మనం పూర్తి స్థాయిలో ఫైర్ సేఫ్టీ సిబ్బంది అంటే తమ ప్రాణాలు తెగించి ప్రజల ప్రాణ రక్షణ కోసం అయితే కనుక ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందు రావస్తుంది అయితే చూస్తున్నాం. ఇటువైపు అయితే కవాతు నిర్వహిస్తున్నారు. దీన్ని పూర్తిగా కసరత్తు అన్నటువంటి ఒక పేరు కూడా దీన్ని పెట్టచ్చు. ఎందుకంటే చూస్తున్నాం ఒక వ్యక్తిని అయితే కనుక సేఫ్గా కింద రావడం, వెంటనే స్ట్రక్చర్ మీద తన్ని పడుకోబెడుతున్నారు. చూస్తున్నాం అక్కడ ఫస్ట్ ఎయిడ్ కూడా జరిపిన తర్వాత మళ్ళీ ఎటువంటి కార్యక్రమం చేస్తారన్నది అయితే కనుక మీ అందరికీ మన జీటీవీ ద్వారా చూపించబోతున్నాం. చూస్తున్నాం అక్కడ ఉన్నటువంటి వెంటనే ఒక రెడ్ క్లాత్ కార్పెట్ని ఆయన చుట్టూ చుట్టారు. అయితే చుట్టిన తర్వాత ఎటువంటి సహాయక చర్యలు అందిస్తారనే విషయం మీద అయితే కనుక మరి పూర్తిగా ప్రజలకు అవగాహన కల్పించే వరకు అయితే కనుక చూస్తున్నారు. ఎందుకంటే పోలీసులు కూడా తమ వంతు బాధ్యత, తమ ప్రాణాలను తెగించి ఈరోజు ప్రజల రక్షణ కోసం ఉన్నామని చెప్తున్నారు. అదేవిధంగా చూస్తున్నాం లేడీస్ కూడా కొంతమంది లేడీస్ కూడా మరి కొంతమంది మహిళలను కాపాడుకుని వస్తున్నారు. అయితే ఆ కాపాడిన దృశ్యాలు మనకు తెలుస్తుంది. చూస్తున్నాం స్ట్రక్చర్ మీద నలుగురు వ్యక్తుల్ని ఒక వ్యక్తిని తీసుకువెళ్తూ వెళ్తున్నారు. అయితే ఇటువంటి దృశ్యాలు ప్రజల్లో పూర్తి అవగాహన కల్పిస్తాయని చెప్పడంలో కూడా ఎటువంటి అతిశయోక్తి లేదు. పూర్తి స్థాయిలో సిబ్బంది తమ వంతు బాధ్యతగా చేస్తున్నటువంటి కార్యక్రమం. అంతేకాకుండా ఒక రోప్ నుంచి అంటే ఇప్పుడు చూసాం మనం భుజం మీద వేసుకుని తీసుకొచ్చినటువంటి ఒక క్షతగాత్రుడిని, అదేవిధంగా మరొక వ్యక్తిని రోప్ ద్వారా కింద దించినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాము. ఎంత సేఫ్గా కింద దించుతున్నారంటే తమ ప్రాణాలు తెగించి ఈరోజు ప్రజల ప్రాణ రక్షణ కోసం అయితే కనుక ఈ డిపార్ట్మెంట్స్ అన్ని రక్షణ విభాగాలన్నీ కూడా పనిచేస్తున్నాయని చెప్పడంలో కూడా ఎటువంటి అతిశయోక్తి లేదు. క్షతగాత్రుడిని అంటే మంటల్లో చిక్కున్న వ్యక్తిని ఏ విధంగా ఫైర్ అండ్ సేఫ్టీ సిబ్బంది కాపాడుతారనే విషయం ఏదైతే స్పష్టంగా తెలుస్తుంది. తమ చూడండి చూస్తున్నాం మనం విజువల్స్లో ఒక రోప్ ద్వారా మొదటి అంతస్తు నుంచి కింద దించుతున్నారు. అయితే మొదటి అంతస్తులో మంటలు వ్యాపించేట్టుకు ఒక కార్యాచరణ రూపొందించారు. దాని ద్వారా ఏ విధంగా కాపాడతారనే విషయం మీద చూపిస్తున్నాం. అయితే ప్రజల్లో కూడా పూర్తి అవగాహన రావాల్సి ఉంది ఇంకా. ఎందుకంటే ఏ ప్రమాదం జరిగినా సరే తమ అంతటా తాము రక్షించుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా వెను వెంటనే తగిన సమాచారాన్ని కూడా సిబ్బందికి అందించాలన్నటువంటి ఒక నినాదాన్ని ఇక్కడ మన అందరికీ కూడా పోలీసులు తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఇంకా సిబ్బంది లోపల ఎంతమంది ఉన్నారనే విషయం మీద కూడా పూర్తిగా ఈ మాక్ డ్రిల్ ద్వారా చూపిస్తున్నాం. చూస్తున్నాం గ్యాస్ అంతా సుమారు ఒక 50 నుంచి 70 కేజీలు బరువు ఉండే గ్యాస్ బండ్లు తమ భుజస్కంధాల మీద వేసుకుని, అదేవిధంగా ఒక మాస్క్ వేసుకుని తమను పూర్తి స్థాయిలో కింద తీసుకురావడం జరుగుతుంది. అంతేకాదు స్ట్రక్చర్స్ ఎప్పటికప్పుడు పూర్తిగా స్ట్రక్చర్స్ ద్వారా ఏ విధంగా దిగుతున్నారు చూస్తున్నాం. రోప్ ద్వారా అదేవిధంగా భుజాలపై వేసుకుని, అదేవిధంగా మహిళలు ఎవరైనా ఇబ్బంది, ఎవరైనా అస్వస్థతకు గురైతే కనుక వారిని కూడా ఏ విధంగా కాపాడాలి అన్న విషయం మీద పూర్తిగా జరుగుతుంది. అంతేకాకుండా కేవలం ఇది ఒక్క ఫైర్ అండ్ సేఫ్టీ కాకుండా ఇందులో పోలీసుల పాత్ర ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఇతర శాఖలు రక్షణ శాఖలకు సంబంధించినటువంటి వారి సిబ్బంది పాత్ర ఏ విధంగా ఉంటుందనే విషయం మీద ప్రజలకు పూర్తిగా అక్కడికక్కడే వైద్యుని కూడా ఏర్పాటు చేశారు. వైద్యుడి సంరక్షణలో వెంట వెంటనే స్ట్రక్చర్ మీద మోసుకుంటూ తీసుకెళ్తున్నారు. వెంట వెంటనే అంటే గ్యాప్ లేకుండా ప్రాణ రక్షణ లక్ష్యంగా ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూస్తున్నాము ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి అంబులెన్స్ ఏదైతే ఉందో అంబులెన్స్లో తీసుకెళ్ళి అక్కడ ప్రథమ వైద్యాన్ని అందించే ప్రక్రియ కూడా కొనసాగుతుంది. అంటే ఈ కేవలం యుద్ధ సమయంలో కాదు, సాధారణ సమయంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా అన్న అంశం మీద అయితే కనుక పూర్తి చేస్తుంది. మంటలు వ్యాప్తిస్తున్న నేపథ్యంలో చూస్తున్నాం మంటలు కూడా వ్యాప్తిస్తున్నాయి. ఇటువైపు కార్నర్లో మంటలు వస్తున్నాయి. ఆ మంటలు కూడా చూపించిన ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఆ మంటల ద్వారా వచ్చినటువంటి ప్రయత్నం ఈ 4 అంతస్తుల భవనంలో అగ్ని ప్రమాదం జరిగితే ప్రజలు ఏ విధంగా అప్రమత్తం అవ్వాలి, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముందు సమాచారం ఎవరికి అందించాలి, సమాచారం అందించిన తర్వాత ఏ సిబ్బంది వస్తారో ఆ సిబ్బందికి ఎటువంటి సహాయక చర్యలు అందించాలనే విషయం మీద చూస్తాం. ఫైర్ సిబ్బంది పూర్తి స్థాయిలో ఏదైతే ప్రక్రియ టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి, ఫైర్కి వేరేగా ఉంది, తర్వాత రక్షణ శాఖ వేరేగా ఉంది. చూస్తున్నాం ఆ ఎయిర్ బ్యాగ్స్ ద్వారా కింద నుంచి కూడా వాటర్ కొడుతూ ఆ ప్రక్రియను కొనసాగిస్తున్నారు. ఎందుకంటే ఆపద సమయాల్లో ముందుగా ఎయిర్ కొడుతూ అక్కడ ఉన్నటువంటి మంటలను అదుపు చేసిన తర్వాత వాటర్ ఫోర్స్ ఏ విధంగా కొడుతున్నారు చూస్తున్నాం. సిబ్బంది ఏ అంతస్తులో ఎటువంటి మంటలు వ్యాపిస్తున్నాయి అన్న దీని మీద అయితే కనుక పూర్తిగా కళ్ళ కట్టినట్టు ప్రత్యక్షంగా చూపిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇది కేవలం ప్రస్తుతం అయితే కనుక వన్ టౌన్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి మాక్ డ్రిల్. ఇది వన్ టౌన్ ప్రాంతంలో జరుగుతున్న మాక్ డ్రిల్. అదేవిధంగా ఏ విధంగా ముందస్తు స్థాయిలో ఎటువంటి కార్యాచరణ రూపొందించాలి, అదేవిధంగా ప్రమాదం జరిగిన తర్వాత ఏ విధంగా పోలీసులు తమ చూపిస్తారన్న విషయం మీద కనబడుతుంది. చూస్తున్నాము వెహికల్ టోల్ ఫ్రీ మనం చేసినట్టు అగ్నిమాపక వెహికల్స్ వెంటనే రావడం, సమాచారం అందిన నిమిషాల వ్యవధిలోనే దగ్గరికి రావడం, అక్కడ నుంచి పూర్తిగా తమ ప్రాణాలు తెగించి రోజు రక్షణ చేయడం అన్నటువంటిది ప్రకృతి పూర్తి స్థాయిలో చూపించడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రస్తుతం సరిహద్దులో జరుగుతున్నటువంటి ఏవైతే యుద్ధ వాతావరణం నెలకొంటుందో యుద్ధ వాతావరణ సమయంలో కూడా ప్రజలు ఏ విధంగా అప్రమత్తం అవ్వాలి అంటే ప్రజలకు సుస్పష్టంగా ఏం జరిగినా సరే ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా తమ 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 ప్రాణాలను కాకుండా ఇతరుల ప్రాణాలు అంటే గ్యాస్ బండి ద్వారా చూడండి, గ్యాస్ నుంచి వ్యాపిస్తున్నటువంటి మంటల్ని ఏ విధంగా అదుపు చేస్తున్నారనే విషయం మీద కూడా స్పష్టంగా తెలుస్తుంది. నలుగురు సిబ్బంది కలిపి ఒక గ్యాస్ బండి నుంచి వస్తున్నటువంటి ఫైర్ని అదుపు చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అంతేకాకుండా ఏదైతే ఫైర్ వచ్చిందాన్ని అదుపు చేశారో, గ్యాస్ బండ్ల నుంచి వచ్చిన దాన్ని కూడా అదుపు చేసిన తర్వాత దాన్ని కూడా సేఫ్టీగా కింద దించుతున్నారు. సుమారు ఏడుగురు లోపల ఇంకా కొంతమంది సిబ్బంది కూడా ఉన్నారు. ఏడుగురు చేసినటువంటి రిస్క్ ఆపరేషన్ ఈ రోజు మీ అందరికి కూడా కంటికి కట్టినట్టు చూపించాలన్న ఈ మన రక్షణ శాఖ ఆలోచన అయితే కనుక అప్రిషియేట్ చేయాల్సిన నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే భారీ శబ్దాల నడుమ జరిగే ప్రక్రియ ఇది. యుద్ధ వాతావరణం సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశం మీద చూస్తున్నాం. విజువల్స్లో కూడా కొంతమంది ఇది ఇప్పుడు చూసిందంతా ఫైర్ అండ్ సేఫ్టీకి సంబంధించింది. ఫైర్ అండ్ సేఫ్టీ ఏ విధంగా అగ్నిమాపక సిబ్బంది చేసినటువంటి సర్వీస్ ఏ విధంగా ఉంటుందో దాన్ని ఈ విధంగా చూపించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా యుద్ధ వాతావరణం సమయంలో ఈరోజు చూసినా మనము ఆ పుల్వామా ఘటనలో ఎటువంటి దాడులు జరిగినాయి, ఆ దాడులను అదుపు చేసేందుకు ఎంతమంది చేస్తున్నారనే విషయం మీద.
సెలవేలేని సేవక ఓ సైనిక, పనిలో పరుగే తీరిక ఓ సైనిక, ప్రాణం అంత తేలిక ఓ సైనిక, పోరాటం నీకో వేడుక ఓ సైనిక.
ప్రజలే వాళ్ళ యొక్క ప్రాంతాన్ని కంప్లీట్గా డార్క్గా ఏ విధంగా మార్చుకోవాలి, బ్లాక్అవుట్ స్వయంగా నిర్వహించుకోవాలనేది మీద కూడా ఒక మాక్ డ్రిల్ చేపట్టడం జరుగుతుంది. ఈ యాక్టివిటీలో వివిధ డిపార్ట్మెంట్స్ పాల్గొన్నాయి. నేవీ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళతో పాటు ఎన్సిసి వారు, అదేవిధంగా Health department, education department and మన కేజీహెచ్ సంబంధించిన సిబ్బంది వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యాక్టివిటీలో 2-3 మాక్ యాక్టివిటీస్ మనం చేపట్టాము. ఒక హై రైజ్ బిల్డింగ్లో ఒక ఫైర్ వస్తే, సపోజ్ ఈ ఏరియల్ రైడ్ ద్వారా ఏదైనా బాంబ్స్ వేస్తే అప్పుడు ఫైర్ వస్తే ఫైర్ నుంచి ఎటువంటి రెస్క్యూ చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ఏదైనా కెమికల్ అండ్ బయాలజికల్ డిజాస్టర్ అక్కరైతే ఏ విధంగా రెస్క్యూ చేయాలనేది కూడా ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు, ఫైర్ వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా రెస్క్యూ యాక్టివిటీ, ఎక్కడైనా చిక్కుకున్న వాళ్ళని, పడిపోయిన బిల్డింగ్ కింద చిక్కుకున్న వాళ్ళని ఏ విధంగా రెస్క్యూ చేస్తారనేది ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు చేపట్టడం జరుగుతుంది. సో ఈ యాక్టివిటీతో పాటు నేను చెప్పినట్టు బ్లాక్అవుట్ అంటే కంప్లీట్గా వాళ్ళు ఉన్న రెసిడెన్స్లో లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసి ఏరియల్గా ఏమి కింద చూస్తే కనిపించకుండా మొత్తం ప్రాంతంలో బ్లాక్అవుట్ ఏ విధంగా నిర్వహించాలనేది కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ యాక్టివిటీ ద్వారా సివిల్ డిఫెన్స్ ఆర్గనైజేషన్ అంటే సివిలియన్ ఏరియాల్లో వాళ్ళ యొక్క భద్రత కోసం సిద్ధంగా ఉన్న ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా టైంకి రెస్పాండ్ అవుతున్నారా, వాళ్ళు ప్రజలకి ఆ మెసేజ్ని తీసుకువెళ్తున్నారా, ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారా అనేది కూడా మనము అసెస్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఉన్న లెర్నింగ్స్ని మనము జిల్లాలో అదేవిధంగా నగరంలో ఉన్న వివిధ ప్రాంతాల్లో కూడా అగైన్ మనము మాక్ డ్రిల్స్ చేపట్టడం జరుగుతుంది. వార్డు వారీగా, సచివాలయం వారీగా కూడా ఈ మాక్ డ్రిల్స్ రాబోయే రోజుల్లో we will plan and do. So ప్రజలందరికీ కూడా ఈ బ్లాక్అవుట్ గురించి ఏ విధంగా ఏరియల్ రైడ్ వస్తే సేఫ్ గార్డ్ చేయాలి, చేసుకోవాలి అనేది గురించి కూడా వివరించడం జరుగుతుంది.
ఈ రోజు ఎన్ని జరిగాయి సార్?
ఈరోజు మనం 2 ప్రాంతాల్లో చేస్తున్నామండి. ఇక్కడ ఆక్సిజన్ టవర్స్ దగ్గర మనము ప్లాన్ చేస్తున్నాము, అది బ్లాక్అవుట్. ఇక్కడ కూడా బ్లాక్అవుట్ కూడా మనం 7 గంటలు 7:15 ప్లాన్ చేస్తున్నాము. ఈ మిగతా డ్రిల్స్ మనం ఓన్లీ ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర ప్లాన్ చేయడం జరిగిందండి.
మరో అంబులెన్స్ కూడా రావడం జరిగింది. ఇది ఒక వేరే డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు అన్నమాట. ఏదంటే రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి ఎటువంటి కార్యాచరణ సిద్ధం చేస్తారు, ఎంతమంది సేవలు అందిస్తారు. ఒక బిల్డింగ్లో సుమారు ఒక 2 అంతస్తులు మనం చూసాం, ఫైర్ సిబ్బంది చేసినటువంటి సర్వీసు 4 అంతస్తులు జరిగింది. ఇది 2 అంతస్తులో జరిగినటువంటి ప్రమాదాన్ని ఏ విధంగా కాపాడాలి, ఏ విధంగా ప్రజలను రక్షించాలనే విషయం మీద జరుగుతున్నటువంటి ప్రక్రియ ఇది. ఆరెంజ్ కలర్ బస్సులో వచ్చినటువంటి సైనికులు అయితే కనుక వెనువెంటనే దిగి తమ కార్యాచరణ సిద్ధం చేస్తూ వెళ్తున్నారు. మాస్కులు ధరించి అదేవిధంగా ఆర్మీ కోట్స్తో కూడినటువంటి డ్రెస్ వేసుకుని చాలా ధైర్యంగా నిఠారుగా దిగుతున్నటువంటి వాళ్ళని చూస్తున్నాము. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రమాదంలో చిక్కున్నటువంటి క్షతగాత్రుల్ని, అదేవిధంగా ఎవరైతే ఆపదలో ఉన్నారో వారందరినీ కూడా రక్షించే విధంగా ప్రస్తుతం అయితే కనుక మాక్ డ్రిల్ నిర్వహించబడుతుంది. ఏ విధంగా రక్షిస్తారు, ఏ విధంగా రక్షించబడతారన్న అంశం మీద అయితే కనుక ఈరోజు పూర్తిగా మాక్ డ్రిల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా వివిధ శాఖలకు సంబంధించినటువంటి పోలీస్ విభాగానికి సంబంధించిన వారు, అదేవిధంగా ఇతర డిపార్ట్మెంట్స్కి సంబంధించిన వారు చాలా సేఫ్టీగా ప్రజలను కాపాడేందుకు అయితే కనుక సంసిద్ధంగా ఉన్నామని ప్రజలకు తెలియజెప్పే విధంగా అయితే కనుక ఈరోజు వివిధ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఏకతాటి మీద రావడం, ఇక్కడ మాక్ డ్రిల్ నిర్వహించడం హర్షించదగ్గ విషయం అని చెప్పి ప్రజలు కూడా చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది.
ఆపద సమయాల్లో ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా సరైన సమయాల్లో ఎవరికి సమాచారం అందించాలి, సమాచారం అందించిన తర్వాత ఎటువంటి సహాయక చర్యలు అందుతాయన్న విషయం మీద ఈరోజు ప్రజలందరూ కూడా సుస్పష్టంగా అవగాహన కల్పించేందుకు అయితే కనుక ఈరోజు వన్ టౌన్ క్వీన్ మేరీస్ అదేవిధంగా పాస్ పోస్ట్ ఆఫీస్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి మాక్ డ్రిల్ ఒక ఉదాహరణగా చెప్పుకోవడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే మనతో మాట్లాడడానికి అయితే కనుక నిరంజన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. సార్, ఎటువంటి ఈరోజు ప్రజల్లో కలిగిస్తున్న అవగాహన, తద్వారా ప్రజలు ఎటువంటి అవగాహన పొందాలి, ఎటువంటి నెంబర్కి ఫోన్ చేయాల్సి?
ఖచ్చితంగా అండి. అంటే ఈ మాక్ ఎక్సర్సైజ్ వల్ల చాలా అవగాహన క్రియేట్ అవుతుంది ప్రజల్లో. అంటే ఏదైనా ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగినా, లేదా ఒక న్యూక్లియర్ లాంటి విపత్తు జరిగినా, లేదా బిల్డింగ్ కొలాప్స్ అయినా కానీ ఎవరికి కాల్ చేయాలి, అలానే ఇలాంటి ఒకవేళ యుద్ధ వాతావరణంలో ఏదన్నా బాంబింగ్ జరిగినప్పుడు ఇవన్నీ జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వాళ్ళు ఎలా రెస్పాండ్ అవ్వాలనేది మనం ఇవాళ మాక్ ఎక్సర్సైజెస్ ఒక సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చేస్తున్నాము. అలానే ఇప్పుడు ఇక్కడ అయిపోయిన తర్వాత ఈవెన్ స్కూల్ పిల్లలకి కూడా వాళ్ళకి ఒకవేళ ఏదైనా ఇలాంటి ఎయిర్ రైడ్ సిగ్నల్ కనుక వెంటనే వచ్చినట్లయితే వెంటనే వాళ్ళు ఎలా సేఫ్ గార్డ్ చేసుకోవాలి వాళ్ళని, ఒకవేళ స్కూల్లో ఉన్న టైంలో వెంటనే బెంచెస్ కిందకి వెళ్ళటం కానివ్వండి, అక్కడి నుంచి సేఫ్గా వాళ్ళు బయటికి ఎట్లా రావాలి, దీని మీద సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ అనేది ప్లాన్ చేస్తున్నాం.
సార్, విశాఖలో క్వీన్ మేరీస్ అంటే ఈ పాస్పోర్ట్ ప్రాంతాలను లేదా ఇతర ప్రాంతాలను ఏమైనా ఎంచుకునే అవకాశం ఉందా సార్? ఇతర ప్రాంతాల్లో కూడా ఇటువంటి మాక్ డ్రిల్స్ చేసే అవకాశం
ఉంటుందండి. ముఖ్యంగా అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారం 244 జిల్లాలు అక్రాస్ the కంట్రీలో మనకి విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్లో సెలెక్ట్ చేయడం జరిగింది because of the strategic place. So ప్రస్తుతం ఇక్కడ జరుగుతుంది. అలానే కొన్ని జిల్లాల్లో కూడా కండక్ట్ చేయడం జరిగింది. అల్లూరు మన్యం జిల్లాలో జరిగింది, అలానే ఇక్కడ పాడేరులో జరిగింది. ఇంకా ముందు ముందు కూడా ఎక్స్పాండ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
సార్, ప్రజలకు మీరు ఇచ్చే సలహా సూచనలు ఏమైనా ఉన్నాయి సార్?
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తున్నటువంటి గైడ్లైన్స్ ఎప్పటికప్పుడు వాళ్ళు ఫాలో అవుతూ, అలానే ఎటువంటి ఫేక్ న్యూస్, కొంతమంది ఏంటంటే ఈ టైంలో ఇలా చేయాలి అలా చేయాలని ఫేక్ న్యూస్ కూడా స్ప్రెడ్ చేస్తున్నారు. అలాంటివి రిస్ట్రిక్ట్ చేసుకొని ఒక గవర్నమెంట్ సోర్సెస్, అథారిటీ సోర్సెస్ నుంచి వచ్చినవే స్ప్రెడ్ చేస్తూ అవేర్నెస్గా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much sir. అది చూసాం కదా, పూర్తిగా చూస్తే కనుక ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి భారత్ పాక్ యుద్ధ వాతావరణం నడుమైతే కనుక జరుగుతున్నటువంటి నేపథ్యాలు ఇవన్నింటిని కూడా దృష్టిలో ఉంచుకొని ఈరోజు కేంద్ర రక్షణ రంగం ఇచ్చినటువంటి పిలుపు మేరకు అయితే కనుక సుమారు ఆంధ్ర రాష్ట్రమే కాదు ఇటు దేశవ్యాప్తంగా ఇస్తున్నటువంటి పలు సలహాలు సూచనల ప్రకారం అయితే కనుక ప్రజలందరూ కూడా పూర్తి అప్రమత్తంగా ఉండాలి. ఎప్పుడు ఏ విపత్తు సంభవించినా సరే ప్రతి ఒక్కరు కూడా సంసిద్ధంగా ఉండాలి. వాళ్ళ రక్షణతో పాటు ఇటు భారతదేశ రక్షణ కూడా తమ బాధ్యతగా ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా ముందుకు రావాలనే నినాదంతో అయితే కనుక ఈరోజు ఇటువంటి మాక్ డ్రిల్స్ నిర్వహించబడుతున్నాయి. ప్రమాద సమయంలో అంటే విపత్తులు సంభవించే సమయంలో ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ముందస్తు చర్యలు ఎటువంటివి తీసుకోవాలన్న విషయం మీద ఈరోజు ఒక స్పష్టతతో ఇస్తూ ప్రజలకు పూర్తి అవగాహన కల్పిస్తూ అయితే కనుక కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ రంగాలన్నీ కూడా ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాయి. 1971 తర్వాత 1971లో జరిగినటువంటి పాక్ ఇండియా యుద్ధం తర్వాత అయితే కనుక మళ్ళీ ఇటువంటి సివిలైజేషన్స్ ఉన్న ప్రాంతాల్లో మాక్ డ్రిల్స్ నిర్వహించడం, అందులో ప్రజల్లో పూర్తి అవగాహన కల్పించడం ఇది రెండోసారిగా ఇప్పటికే తెలియజేయడం జరుగుతుంది. ఏదైనప్పుడు కూడా ఇటు భారత్ పాక్ యుద్ధం నేపథ్యంలో జరుగుతున్నటువంటి, అదేవిధంగా నిన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ దృష్టిలో ఉంచుకుని ఎక్కడా కూడా భారతీయులందరూ కూడా సగర్వంగా తలెత్తుకుని నించునే అవకాశం ఉందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే చూసాం, 9 స్థావరాల మీద దాడి చేసి విజయవంతంగా ముందుకు రావడం, అదేవిధంగా ఈరోజు ఇటు భారతదేశ వ్యాప్తంగా కూడా సంబరాలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. ఇటువంటి వాతావరణం అయితే కనుక ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సంబరాలు జరుపుకుంటుంది. ముఖ్యంగా భారతదేశం అంతటా కూడా ఏ ఒక్కరు కూడా భారతదేశం వైపు తొంగి చూడలేరనేటువంటి ధైర్యాన్ని ఈరోజు భారత పౌరులు ప్రతి ఒక్కరు కూడా అందిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. కెమెరామెన్ సూరిబాబుతో ప్రసాద్, Gtv News, Visakhapatnam పాత పోస్ట్ ఆఫీస్ నుంచి.